లో కూడా ఆ విధాలకు సంబంధించినటువంటి అన్ని వ్రతాలు ఉంటాయండి. దయచేసి ఎవరైనా కావాల్సిన వారు ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
వదిన, ఇంకా రెండు కుర్చీలు మన వాళ్ళకి కొద్దిగా అవతల కుర్చీ ఇటువైపు దగ్గరగా ఉంటే మా వెంకటేశ్వర గానామృతం చదవండి.
చెయ్యి ఇటు చెయ్యి ఇటు కాను.
ముందుగా మేలుకొలుపు చదువుదాము.
అది అంతే ఇప్పుడు జ్యోతిగా అది వెరీ గుడ్.
జ్యోతి కనపడాలి.
జయ గణపతి మహారాజ్ కి. స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు పాండు పడినను పవళించియున్న స్వామి మేలుకో, తిరుమల పైనను వెలసిన గోవిందుడా మేలుకో,
నమస్కారం చేసుకో.
అలమేలు మంగాపతినాథుడా, సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలుకో, నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో
జగన్నాథ
నా స్వామి మేలుకో శివకేశవ. జై శివకేశవ
శ్రీ జగన్నాథ.
రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి
రాజా.
ఏ పనికైనా నిన్నే ముందుగా కొలచెదమయ్యా. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. వరము
అయ్యా
జై Siva Kesava Shri Jagannatha Hari జై గణపతి మహారాజ్ కి,
हमने జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై,
జై
సిద్ధి బుద్ధి సమేత శ్రీ గణపతి మహారాజ్ కి.
జై.
జై.
అమ్మ పూజ చేసే పుణ్య దంపతులు ముందుగా తల్లిదండ్రికి నమస్కారం చేసుకోండి అమ్మా. మనకి జన్మనిచ్చి ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చి ఇంత వైభోగాన్ని ప్రసాదించింది ప్రథమ గురువులు తల్లి తండ్రి. ముందు వాళ్ళే కదా మనకి ఇవన్నీ విద్యాబుద్ధులు నేర్పింది.
మీకే నమస్కారం.
నన్ను కన్న తల్లి గురుమాతకు వందనం. గురుకుల దేవాలయానికి చదువుల తల్లి సరస్వతీదేవికి వందనం.
జందనం.
వరములిచ్చు గురుదేవులకు వందనం. వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
రాబోదు బిడ్డను చూచి దిగులు చెంది వ్యాధి అనుకొని ధరణి దేవి చూపించే తాయెత్తులనే కట్టించే యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెంది శ్రీనివాసులు సోది చెప్పుట. వాడు వకుళమ్మ పుత్రుడంట తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఏడు కొండల పైన వెలసి ఉన్న స్వామి అంట మూడు నామాలతోడ దర్శనమిచ్చడంట పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగపతి తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరా విచ్చేసి సేవలందిసా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, పారిజాత పుష్పాలతో అందరము కూడినాము, గానామృతధార మనము దండగా పడినాము వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము దుఃఖపడే ఉన్నాము తుమ్మెదా, తుమ్మెదా, ఓ తుమ్మెదా.
అయ్యా జరిగిపోయింది ఏమండి, జరిగిపోయింది, జరగబోయేది మధ్యలో జరుగుతా ఉన్నది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో, పక్క కాలనీకి వెళ్ళొద్దో, పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు కదా. అమ్మా రామ్మ ఎరకల సాని దాదా మంచి గిరాకీ తగిలింది లేదా? బాగా చేస్తే బాగా ఇస్తారమ్మా.
వాక్కులు ఇమ్మని అడిగి వివరము చెప్పెద జరిగేది అంతా ముందుగా చెప్పెద. ఏడుకొండల లక్ష్మి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు. ఓకెంత చక్కనే నారాక ఎరుకతో గోకతో గోకెండు కొని పోసినారు. రవికెంత చక్కనే నారాక ఎరుకతో రవికతో రత్నాలు స్థాపించినారు. ఒప్పెంత చక్కనే నారాక ఎరుకతో శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు. ఆరడుగులగా వచ్చినాడు. ముల్లోకాలకు రే పంపెనుగా. ఆకాశరాజు ఎదురే వచ్చి కడవినేముతో నమస్కరించి.
పెరిగిందమ్మా కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
నీలమేఘ శ్యాముడు, నీలం రంగులో మెలు మెరుస్తూ ఉంటాడు నీలమేఘ శ్యాముడు.
అవునా తల్లి? అవునా అమ్మా?
మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా, పద్నాలుగు లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా.
మాకేం కట్నాలు కానుకలు వద్దయ్యా, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు, పద్నాలుగు లోకాలే మా అబ్బాయి.
మరేం కావాలమ్మా?
పద్నాలుగు లోకాలకి మీ అమ్మాయి అధిపతి రాలవుతుంది. పద్నాలుగు లోకాలకి తగినట్లుగా చక్కగా మీ అమ్మాయికి ఏడు వారాలు నగలు పెట్టుకొని, పుట్టింటి సారే ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి.
చాలా అమ్మా.
అమ్మ చాలా అంటే ఆకాశ రాజుది ఆకాశం అంత హృదయం.
మరేమో ఆడపిల్లలకి పెళ్లి చేశారంటే పద్నాలుగు లోకాలకు తగినట్లు పెళ్లి చేయలేదు ఆకాశరాజు అన్నారనుకోండి, వా మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకట, ఎవరికి రాకూడదు.
అంతే కదమ్మా. అవునమ్మా,
ఆడపిల్లలకి పుట్టింట్లో పెట్టినవి ఘనంగా చెప్పుకుంటారయ్యా. మా అమ్మగారు పంపించారు, పుట్టింటిలో ఏడు వారాలు నగలు పెట్టారు అని చెప్పుకుంటాం అలవాటు కదా ఆడవాళ్ళకి.
అంతే కదమ్మా. అంతే. అత్తగారు వడ్డాన వంకీలు ఏమిచ్చినా ఏమనరమ్మా. పుట్టింటి వాళ్ళు మాత్రం ఒక చిన్న గొలుసు పెట్టగానే మా అమ్మోళ్ళు ఈ గొలుసు పెట్టారు, మా అమ్మోళ్ళు ఈ గొలుసు పెట్టారని చెప్పుకుంటారమ్మా.
మీది మీది ఎంత బంగారపు కొట్టయినా మీ కోడలికి ఎన్ని పెట్టినా కూడా మళ్ళా పుట్టింటి వారినే తలుచుకుంటారు.
అంతే కదమ్మా.
ఇది మామూలు సహజం కదా. అందువల్ల చెప్తున్నామమ్మా, ఆడపిల్లలకి పద్నాలుగు లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయాలని చెప్తున్నాం.
అలాగే తల్లి. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసిగే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి భూదేవి అంత అడుగు వేసి అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణంను జరిపించుటకు చెప్పలేనంత సంతోషముగా ఒప్పుకుంటున్నామమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాసునకు ఇచ్చి
వకుళమాత ప్రియమిత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదే ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం ఇచ్చేసి అలివేలు మంగతాయారిని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి
శ్రీ శ్రీనివాసునితో మా నారాయణపురము విచ్చేసి అలివేలు మంగతాయారుని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసిందిగా కోరుచున్నాము.
మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవింద.
నేను అప్పు అడుగుతున్నారండి. ఆయన ఏమంటున్నాడు, నేను ధనమిస్తాను, నాకు ఫలితం ఏమిటని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, కలియుగాంతం వరకు కూడా వడ్డీ కడుతూ ఉంటాను నీకు, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికి అప్పుడు ఆనందంతో ధన రాసుల్ని ఇచ్చారండి. ఆనాడు పద్దెనిమిది లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారట.
ఇప్పుడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు? లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు. కోట్లల్లో వడ్డీ అందిస్తున్నాడు శ్రీనివాసుడు కుబేరస్వామికి. పదివేల వడ్డీలు, ఇరవై వేల వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ సంచిలో ముఖ్యమైన కోరిక విన్నవించుకొని స్వామివారికి ధనం దాంట్లో సమర్పించండి. కలియుగ దైవమైన శ్రీనివాసుడే మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వాని కళ్యాణానికి ఉపయోగిస్తామండి.
స్వామి వేరెవ్వరితో పనియేలా శ్రీనివాసులు వెనకబోతూ సుఖముని వెంట నడిచెనుగా స్వామి రథములే కడిగెనుగా పాలు పండ్లు స్వామికి ఇచ్చి వింజామరతో వీచెనుగా. శ్రీనివాసులకు పెళ్లి వారికి ఆకాశరాజు స్వాగతం ఇచ్చుట.
మా పెళ్లి పనులు అంగరంగ వైభవంగా మీద వాళ్ళు భార్యలతో సహా బయలుదేరారు. కుబేరస్వామి కాసుల మూటలతో బయలుదేరాడు. జై కుబేరస్వామికి, భగవాన శ్రీ కుబేరస్వామికి, లక్ష్మీ కుబేర్లకు. అగ్నిదేవుడు నడుము కట్టుకొని అనేక రకాల పిండి వంటలు, ఆమడ దూరాల దాకా నేతి వాసనలతో కూరలన్నీ అనిత చూపించాను మధ్యలో ఉంది.
అనిత, అనిత,
జై కుబేర స్వామి. అనేక రకాల పిండి వంటలు ఆమడ దూరాల దాకా నేతి వాసనలతో కూరలన్నీ గుమగుమ వాసనలతో ఇస్తే భవరోగాలు కూడా పటాపంచలైపోతాయి.
దేవుడు అసలు కనబడట్లా, దేవుడు అసలు కనబడట్లా. గులాబీ పూది, గులాబీ గులాబీ. ఆ
భవరోగాలు పటాపంచలు చేసుకుంటానికి, గానామృతం గానం చేసుకుంటానికి, కళ్యాణం తిలకించడానికి భక్తులంతా కూడా త్వరపడి రావాలండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద. త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా పరుగిడరా శ్రీ వెంకటేశ్వర గానామృతము బాలరత్నము రాసిన చరితము పరిపరి విధముల గానము చేసి.
పరి పరి విధముల గానము చేసిన
పరమపదమునకు సోపానమట.
పరమ
విందుగ కళ్యాణమును
కన్నుల విందుగ కళ్యాణమును
వీక్షించుటయే తరగనీయ పర సౌఖ్యమట.
వీక్షించుటయే తరగనీయ పర సౌఖ్యమట.
త్వరపడుమా త్వరపడుమా.
పరుగే.